హాయ్, హలో, నమస్తే. Welcome to Ramalakshmi A to Z Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మళ్ళీ మీ ముందుకైతే నేను వచ్చేసాను అనమాట. మళ్ళీ ఛానల్ అయితే కొత్తగా క్రియేట్ చేశాను. ఛానల్ పేరు Ramalakshmi A to Z Vlogs. అదే పేరుతో అయితే ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఇంకా మరెందుకు ఆలస్యం, వీడియోస్ అయితే డైలీ వస్తూ ఉంటాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే కాసరకాయల కారం అనేది నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. నాకు తెలిసి అందరికీ ఇవి తెలిసే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎక్కువ పల్లెటూరులో పొలాల గట్ల మీద ఇవి ఎక్కువగా కనిపిస్తుంటాయి అన్నమాట. అవైతే ఈరోజు మేము తీసుకొస్తున్నాను అనమాట. ఈ విధంగా తొడాలు అవి తీసుకొని క్లీన్ చేసుకొని ముందుగా పెట్టుకోవాలన్నమాట. ఇగో దీనికి కాడలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఇలా వాటర్లో శుభ్రంగా కడిగి ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూస్తున్నట్టుగా చిన్న చిన్న కాడలు ఉంటాయి. ఆ కాడలన్నీ గోరుతో గిల్లేసి ఇలాగ నీళ్ళల్లో కడుక్కోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ స్టవ్ పైన బాండీ పెట్టేసి దాంట్లో మనకు సరిపడా ఆయిల్, నేనైతే ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ మనం ముందుగా కాసరకాయలని శుభ్రంగా వాటర్లో కడిగి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా క్లీన్ చేసుకొని మనం ముందే వాటర్లో శుభ్రంగా కడిగేసి నేనైతే చిల్లులు గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా పక్కన పెట్టాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవనేది అందులో ఆయిల్లో వేసేసేయాలన్నమాట. ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. స్లిమ్లో పెట్టి, ఎక్కువ సెగ పెడితే తొందరగా మాడిపోతాయి. చిన్న సెగ మీద మనం నిదానంగా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. అదేవిధంగా వీటిని పద్దాక గరిటెతో తిప్పకూడదు అనమాట. అవి చిన్నగా ఉంటాయి కదా, చిగురైపోతాయి, టేస్ట్ అనేది బాగోదన్నమాట. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఈ విధంగా మూడింటిని కలిపేసుకోవాలన్నమాట. అవి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అలాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంతలోపు మనం దీంట్లోకి కారం అనేది ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేనైతే కొంచెం కొబ్బరి, ఒక చిన్నులపాయి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 రెప్పల కరివేపాకు కారం తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ కారం పొడిని చూసారు కదా, ఆ కారం పొడిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఈలోపు ఇవనేది ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి, చూస్తున్నారు కదా. మనం పద్దాకా తిప్పకూడదు అనమాట. ఒక 5 మినిట్స్ 5 మినిట్స్ అలా తిప్పితే సరిపోతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై లైట్, మరీ పచ్చిగా కాకుండా మన లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని. టైం అయితే పడుతుందన్నమాట, ఎందుకంటే చిన్న సెగ మీద ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అంటే మాడకుండా అవి పర్ఫెక్ట్గా చిదురవ్వకుండా బాగా ముక్కలు అనేవి బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్నవి కదా అవి, అలాగే ఉంటాయన్నమాట. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కొబ్బరి, చిందులపాయ, జీలకర్ర ఇవన్నీ, ఇది కారం అనమాట. ఇలా పక్కన నేను మిక్సీ పట్టేసి పక్కన గిన్నెలో తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఇది ఫ్రై అవుతుంది కదా. ఇంకా లాస్ట్ ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, మనకి ఆల్మోస్ట్ అనేది కారం రెడీ అయిపోయినట్టే. ఇంకా దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి, చిందులపాయ, జీలకర్ర అవన్నీ వేసి కారం రెడీ చేసాం కదా, అవి దీంట్లో యాడ్ చేసేయటమే. ఈ విధంగా వేసేసి ఈ కారం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కాసరకాయల కారం అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కాసరకాయల కారం అనేది రెడీ అయిపోయింది. అదే వేడి వేడి అన్నంలో ఈ కాసరకాయల కారం వేసుకొని తింటే సూపర్ అయితే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమంది ఈ కాసరకాయల కారం తిన్నారో కామెంట్ చేయండి. ఇది ఎక్కువ అయితే పల్లెటూర్లలో దొరుకుతాయి అన్నమాట. సిటీలలో కూడా అమ్ముతారు, ఇక్కడ పల్లెటూరు నుంచి తీసుకెళ్ళి. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. రెడీ అయిపోయింది కదా, ఇంకా వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈ కాసరకాయల కారం వేసుకొని ఇలాగా కలుపుకొని తింటే ఉంటుంది సూపర్. అబ్బా, ఆ టేస్టే వేరు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇవి దొరికితే ట్రై చేసి చూడండి. చాలా అయితే చాలా బాగుంటాయి. సంవత్సరానికి ఒక్కసారి అయినా కూడా ఇవి తినాల్సిందే. Thanks for watching. Subscribe.